Welcome to press news. ప్రజావాణిలో వరంగల్ జిల్లా కలెక్టర్ గి నర్సంపేట విశ్వకర్మ విశ్వ బ్రాహ్మణ పట్టణ సంఘం అధ్యక్షులు కాశీ ఓజ్యల బ్రహ్మచారి, ఉపాధ్యక్షులు కల్వచర్ల సుధాకర్ తో తెలంగాణ భవన నిర్మాణ కార్మిక సంఘం వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి గోవర్ధన్ మియాపురం వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ,
తరతరాలుగా విశ్వకర్మలు కుల వృత్తిని నమ్ముకొని జీవనం సాగిస్తున్నారు. మారుతున్న సామాజిక పరిస్థితులను, శరవేగంగా విస్తరిస్తున్న ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో పోటీ పడలేక, అత్యాధునిక యంత్ర పరికరాలను సమకూర్చుకునే ఆర్థిక స్తోమత లేకపోవడం వల్ల ఉపాధి అవకాశాలు దెబ్బతింటున్నాయని, కొండంత ఆశతో ఉన్నత విద్యను అభ్యసించిన యువత కూడా ఆశించిన విధంగా ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్లు లేక, కార్పొరేట్ సంస్థలతో పోటీ పడలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. గతంలో బీసీ కార్పొరేషన్ల నుండి స్వయం ఉపాధి పథకంలో భాగంగా సబ్సిడీతో కూడిన లోనులు మంజూరు చేసేవారు, లేదా ఆయా రంగాలకు సంబంధించిన వృత్తి పరికరాలు, మెషిన్లు మంజూరు చేసేవారు. గత పది సంవత్సరాలుగా కార్పొరేషన్ లోన్లు లేక నిరుద్యోగ యువత తీవ్ర నిరాశ నిస్పృహలకు లోనవుతున్నారు. కార్పొరేషన్లను ఎత్తివేసి రాజకీయ ప్రయోజనాల కోసం పీఎం విశ్వకర్మ అని పంచదాయిలైన విశ్వకర్మలను కాలారుగా గుర గంపలో కలగూర గంపలో దారుణమని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం విశ్వకర్మలను ప్రత్యేకంగా గుర్తించి వారికి కార్పొరేషన్ ఏర్పాటు చేసి విశ్వకర్మ కుటుంబాల ఆర్థిక పురోగతికి తోడ్పాటు అందించే విధంగా చూడాలని కోరారు. ఈరోజు కార్యక్రమంలో నర్సంపేట విశ్వకర్మ విశ్వ బ్రాహ్మణ పట్టణ సంఘం సహాయ కార్యదర్శి కిష్టోజు రమేష్, ప్రచార కార్యదర్శి దెంచనాల సతీష్, కిష్టోజు సాంబమూర్తి, ముత్తోజు భరత్, శ్రీపల్లి అవినాష్, మార రామడుగు శశిధర్, కల్వచర్ల కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
నర్సంపేట పట్టణ విశ్వకర్మ విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో కుల వృత్తుల యొక్క ఆర్థిక వెసులుబాటు కోసం ఈరోజు కలెక్టర్ గారికి గ్రీవెన్సెల్లో మెసేజ్ వివరణ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో నర్సంపేట విశ్వకర్మ విశ్వబ్రాహ్మణ పట్టణ అధ్యక్షులు కశోజల బ్రహ్మచారి గారు, ఉపాధ్యక్షులు కలవచర్ల సుధాకర్ గారు, అలాగే రాము గారు, ఇతర సభ్యులు అందరూ ఈరోజు ఇక్కడ మేడం గారిని కలవడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మారుతున్న కాలానికి అనుగుణంగా వృత్తులలో జరిగినటువంటి మార్పులకు అనుగుణంగా మాకు సాంకేతిక పరిజ్ఞానానికి తగినట్టుగా మిషనరీలు ఏర్పాటు చేసుకోవాలంటే మా యొక్క చేతి వృత్తులకు ఆర్థిక స్వావలంబన లేక లేక వృద్ధులను వదిలిపెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందుకోసం ఇక్కడ ముఖ్యంగా విశ్వబ్రాహ్మణ యువత గత దశాబ్ద కాలంగా నోటిఫికేషన్ లేక వారు చదువుకున్నటువంటి చదువుకు సరైనటువంటి ఉద్యోగాలు లేక వీరు వృత్తుల వైపు మళ్ళారు. అదేవిధంగా అయినటువంటి ఈ వృత్తులకు కూడా కావలసినటువంటి సౌకర్యాలు లేక మిషన్ పెట్టుకోవడానికి లక్షల లక్షల లోన్లు వారికి ఆర్థిక వెసులుబాటు లేక ఈరోజు సబ్సిడీ లోన్ల వైపు చూడడం జరుగుతుంది. ఆ యొక్క ప్రభుత్వం వైపు నుంచి ఆ లోన్లు కూడా చాలా కాలంగా రావడం లేదు. వాటిని పరిశీలించి పునరుద్ధరించి వీరికి ఆర్థిక వెసులుబాటు కోసం లోన్లు మంజూరు చేయాల్సిందిగా మేడం గారిని కలుస్తాం. మేడం గారు కూడా సానుకూలంగా స్పందించారు. ఆ యొక్క బ్యాంకర్స్ను కూడా కలిపివ్వడం జరిగింది. వారు కూడా సమావేశం నిర్వహించి ఈ యొక్క వృత్తులకు తగినట్టుగా లోన్లు మంజూరు చేస్తామని మాకు హామీ ఇవ్వడం జరిగింది. నా పేరు గోవర్ధన్ మియాపురం, తెలంగాణ భవన నిర్మాణ కార్మిక సంఘం వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి.